Hi friends, welcome back to my channel. మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని జెన్యూన్ వీడియోస్ కానీ రివ్యూస్ కానీ పొందండి. అలాగే నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే మీరు వచ్చేసి ఒక లైక్ అయితే చేయండి. ఈ రోజు టాపిక్ వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు నటించిన OG మూవీ యొక్క కలెక్షన్స్ ఒరిజినల్ ఫేకా? అసలు ఒరిజినల్ కలెక్షన్లు అంటే మనకు ఎలా తెలుస్తుంది, అసలు ఎక్కడ తెలుసుకోవాలి, అది ఒరిజినల్ అనేది మనం ఎలా నమ్మాలి, అసలు ఈ మూవీకి నిజంగా బడ్జెట్కి తగ్గట్టు కలెక్షన్స్ అయితే లేవు, అసలు ఎందుకు, ఎలా, అసలు దీని గురించి అయితే డీప్గా అయితే మాట్లాడుకుందాం. అసలు పవన్ కళ్యాణ్ గారు నటించిన OG మూవీ యొక్క ఫస్ట్ డే కలెక్షన్లో వచ్చేసి 154 కోట్ల గ్రాస్ వరల్డ్ వైడ్ కలెక్ట్ చేసిందని అయితే మూవీ టీం అయితే డైరెక్ట్గా అయితే పోస్టర్ అయితే వేసింది. మరి ఫేక్ ఒరిజినల్ అంటే దాదాపు మనం ఒరిజినల్ కానీ దానికైతే కన్సిడర్ అయితే చేయాలి. ఎందుకంటే మనం ఎక్కడ ఇది ఒరిజినల్ ఫేక్ అని తెలుసుకోవాలంటే ఒక జెన్యూన్ వెబ్సైట్ అయితే ఉంది. అక్కడ మీరు ఒకవేళ చూసుకుంటే మన టాలీవుడ్లో వచ్చేసి ఏ మూవీ వచ్చినా కానీ డే వన్ కానీ ఫైనల్ రన్ యొక్క కలెక్షన్లో ఖచ్చితంగా వెబ్సైట్లో ఉంటాయి. అది ఖచ్చితంగా జెన్యూన్ వెబ్సైటే. అదేంటంటే andhraboxoffice.com. మీరు కూడా వెబ్సైట్లో వెళ్ళి చూడండి, అన్ని సినిమాల యొక్క కలెక్షన్ డే వన్ ఉంటుంది, అలాగే లాంగ్ రన్ కలెక్షన్లు కూడా అందులో అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో మరి దీన్ని ఖచ్చితమైన వెబ్సైట్, జెన్యూన్ వెబ్సైట్ అని మనం ఎలా నమ్మాలి అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. పుష్ప మూవీ యొక్క కలెక్షన్లు వచ్చేసి ఆ వెబ్సైట్లో వచ్చేసి 1250 నుంచి 1300 కోట్ల వరకు మాత్రమే ఉన్నాయి, 1250 ఉన్నాయి. కానీ మూవీ టీం వాళ్ళు మైత్రి మూవీ మేకర్స్ ఏమన్నారు, 1800 కోట్లు అన్నారు, 2000 కోట్లు దాదాపు కలెక్ట్ చేస్తుందని అయితే స్ప్రెడ్ చేశారు. నేను కూడా అంత 500 600 కోట్లు 800 కోట్ల వరకు ఏ విధంగా అయితే ఫేక్ చెప్తారో ఖచ్చితంగా ఒరిజినల్ అయి ఉంటుంది, మూవీ వచ్చేసి కలెక్ట్ చేసిందని నేనైతే అనుకున్నాను. కానీ కొన్ని రోజుల తర్వాత ఆఫీస్ అయితే IT raid చేసింది. సో IT raid చేసినప్పుడు వాళ్ళు అయితే అన్నారు ఆఫీసర్స్, ఈ మూవీ యొక్క 500 కోట్ల వరకు అయితే కలెక్షన్లు అయితే మీరు దాని యొక్క ట్యాక్స్ అయితే మీరు చూపించడం లేదని, ఎక్కడ పోయింది ట్యాక్స్ అని అడిగితే వాళ్ళైతే మూవీ మేకర్స్ అంటారు అంత కలెక్షన్లు అయితే రాలేదు, మేము 500 కోట్ల గ్రాస్ అయితే ఎక్కువ చెప్పాం, అది కూడా మూవీ యొక్క పబ్లిసిటీ కోసం దాన్ని రీచ్ రావడం కోసం అయితే చెప్పారు. సో అక్కడ వచ్చేసి 500 కోట్లు ఎక్కువ చెప్పారు. సో ఆ మూవీ కలెక్షన్ వచ్చేసి 1250 కోట్ల వరకు మాత్రమే ఉంది. సో ఈ విధంగా నేనైతే ఖచ్చితంగా ఆ వెబ్సైట్లో నిజమైందని నమ్మాను. చాలా మూవీ యొక్క కలెక్షన్లు కూడా ఆ వెబ్సైట్లో ఉన్న జెన్యున్గానే అయితే ఇచ్చారు. సరే, OG మూవీ యొక్క ఫస్ట్ డే కలెక్షన్ 154 కోట్లు అన్నారు కదా, మరి ఎందుకు అంత తక్కువ వచ్చింది, మిగతా హీరోలు పోస్తే ఎందుకు రాలేదంటే మన తెలుగు వరకు మనం చూసుకుంటే ఏవి హైయెస్ట్ ఉన్నాయంటే పుష్ప 1 వచ్చేసి 224 కోట్లు ఉంది. పుష్ప 1 ఎందుకంటే దాని యొక్క హైప్ అలా ఉంది, కార్పొరేట్ బూసింగ్స్ అలా ఉన్నాయి, దాని పబ్లిసిటీ కూడా ఆ రేంజ్లో చేశారు. ఇప్పుడున్న ఇండియా టీం క్రికెటర్ల వరకు చాలా వరకు డబ్బులు ఇచ్చి వాళ్ళైతే ప్రమోట్ చేసుకున్నారు, నార్త్లో చాలా వరకు చేశారు. దాని యొక్క సిమెంట్ కంపెనీలు కానీ చాలా కంపెనీలు దానికైతే ప్రొడ్యూస్ చేశాయి, వాళ్ళకైతే కార్పొరేట్ బుక్స్ ఎక్కువ జరిగి ఆ వలన వచ్చింది పుష్ప 1. అలాగే నెక్స్ట్ తీసుకుంటే త్రిబుల్ ఆర్ సినిమా వచ్చింది. త్రిబుల్ ఆర్ సినిమాకు రెండు హీరోల మధ్య స్టార్ అన్న క్రేజ్ ఉంది, అలాగే రాజమౌళి అనే బలమైన బ్రాండ్ ఉంది. సో ఆ మూవీ కూడా కొట్టగలిగింది. అలాగే కల్కి మూవీ కూడా వచ్చింది 190 కోట్ల వరకు. అలాగే ప్రభాస్ గారి 172 కోట్ల వరకు సలార్ మూవీ వచ్చింది. ఎందుకు ఈ కలెక్షన్ అంత ఎక్కువ అంటే ప్రభాస్ గారి సినిమా కల్కి చూసుకుంటే అది ఒక సైన్స్ ఫిక్షన్ మూవీ అంటారు, భారీ బడ్జెట్ సినిమా అన్నారు. అలాగే ప్రభాస్ గారికి నార్త్లో ఎక్కువ క్రేజ్ ఉంది. అలాగే దీనికి తగ్గట్టు అమితాబ్ బచ్చన్ గారు అక్కడ తీసుకున్నారు, దీపికా పదుకొణె యొక్క PR team కూడా బలంగా ఉంది. సో నార్త్లో కలెక్షన్ రావడం అయితే సహజం. అలాగే తమిళనాడు నుంచి కూడా కమల్ హాసన్ గారు విలన్గా చేయడంతో కమల్ హాసన్ లాంటి పెద్ద స్టార్ హీరో, ప్రయోగాత్మక స్టార్ హీరో విలన్గా చేస్తున్నారని కూడా హైప్ అయితే చాలా వరకు అయితే పెరిగింది. అలాగే సైన్స్ ఫిక్షన్ జానర్ కూడా ఈ మూవీకి యొక్క నార్త్లో కూడా అది ఓవర్సీస్లో కలెక్షన్ రావడం కూడా చాలా ఎక్కువైంది. సో ఆ విధంగా అయితే వచ్చాక కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమా చూసుకుంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి యొక్క బ్రాండ్ ఇమేజ్ మీద ఆ సినిమా జరిగింది. ఒకవేళ దీని జానర్ చూసినా మా మాఫియా బ్యాక్డ్రాప్ ఏం చూసుకున్నా మనం ఇండియాలో వచ్చేసి 90% కథలు వచ్చేసి గాడ్ ఫాదర్, కేజీఎఫ్ సినిమాలను పోలి ఉంటాయి. సో ఈ విధంగా కూడా అది కూడా ఉంది. సో అది ఏ విధంగా చూసుకున్నా కేవలం పవన్ కళ్యాణ్ గారి యొక్క క్రేజ్. ఆ పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ ఎక్కడ ఉంటుంది? రెండు తెలుగు రాష్ట్రాల్లో, అలాగే ఓవర్సీస్లో. సో ఇప్పటివరకు ఏ సినిమాలు అంతా కలెక్ట్ చేశాయంటే కూలీ సినిమాను మనం అంటున్నాం 150 కోట్ల వరకు కలెక్ట్ చేసింది అనమాట. కూలీ సినిమాలో ఉన్న యాక్టర్స్తో మనం పోలిస్తే రజనీకాంత్ గారు తమిళనాడు ఆయన క్రేజ్ అనేది పీక్లో ఉంది. అలాగే చాలా దేశాల్లో విదేశాల్లో పవన్ కళ్యాణ్కు రజనీకాంత్ గారికి వచ్చేసి ఓన్ మార్కెట్ ఉంది. అలాగే కన్నడ నుంచి ఉపేంద్ర తీసుకొని వచ్చారు. నార్త్లో కూడా ప్రమోషన్ చేయడానికి కేవలం నార్త్ మార్కెట్ టార్గెట్ చేసుకుంటూ అమీర్ ఖాన్ గారి హీరోను కామెడీ ఒప్పించారు. అలాగే పూజా హెగ్డేకి ఐటమ్ సాంగ్ ఒప్పించారు. సరే అనిరుద్ మూవీ యొక్క బ్రాండ్ కూడా చాలా పనిచేసి ఇన్ని ఉన్నా కూడా 150 కోట్ల గ్రాస్ వరకు కలెక్ట్ చేసింది. కానీ పవన్ కళ్యాణ్ గారు 154 కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేశారు. ఆంధ్ర బాక్స్ ఆఫీస్లో వచ్చేసి దీని యొక్క గ్రాస్ వచ్చేసి 144 కోట్లు ఉందంటే 10 కోట్లు అటు ఇటు ఉంటే మనం పెద్దగా లెక్క చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఫేక్ దేననాలి. ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమాకి వచ్చేసి 186 కోట్లు ఇచ్చారు. కానీ డే 1 వచ్చేసి అది కేవలం 80 కోట్లు మాత్రం కలెక్ట్ చేసుకోవాలి. సో ఆ విధంగా అయితే మనం ఫేక్ అయితే అనవచ్చు. అలాగే దేవర కలెక్షన్లు కూడా ఎందుకు దాటలేకపోయిందని కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు. దేవర కలెక్షన్స్ కూడా 172 కోట్లను వాళ్ళు చెప్పారు. కానీ అక్కడ కూడా 140 కోట్ల వరకు మాత్రమే ఉంది. సో పవన్ కళ్యాణ్ గారి యొక్క క్రేజ్ వల్ల 180 కోట్లు అయితే సాధ్యమైతే 154 కోట్లు. మరి దీని యొక్క బస్సు తగ్గట్టు తర్వాత కలెక్షన్లు ఎందుకు డ్రాప్ అయ్యాయంటే ఇప్పుడు ఫైనల్ కలెక్షన్లు వచ్చేసి ఫస్ట్ వీకెండ్ ముగిసేసరికి 226 కోట్ల వరకు అయితే కలెక్షన్లు వస్తాయి. చాలామంది 250 కోట్లు అంటున్నారు. సో మ్యాక్సిమం చూసుకుంటే 20 కోట్లు అయితే వాళ్ళు ఎక్కువ చెప్పారు, 230 కోట్ల వరకు అయితే. మరి ఎందుకు తగ్గట్టు అంటే డే 1 వచ్చేసి 154 కోట్లు వచ్చింది. డే 3 అంటే 3 రోజులు వీకెండ్ అయినప్పటికీ ఎందుకు 70 కోట్లు 80 కోట్ల గ్రాస్ వచ్చింది? పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ అంతేనంటే ఒకసారి మనం ఆలోచిస్తే పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ ఉండేది ఎక్కువ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో. తర్వాత ఓవర్సీస్లో వచ్చి దాని యొక్క బాక్స్ ఆఫీస్ టార్గెట్ అయితే ఫిక్స్ అయిపోయింది, బ్రేకింగ్ అయిపోయింది, లాభాలు కూడా పట్టింది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు కావాల్సిన కలెక్షన్ రాలేదంటే ఎక్కడ తెరిపి వర్షాలు కురుస్తూ కురుస్తూ సముద్రం ఉంటే ఎక్కడ నుంచి కలెక్షన్లు వస్తాయంటే అసలు నాకైతే అర్థమే కావడం లేదు. అసలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ మూలను చూసుకున్నా కూడా కలెక్షన్లు అనేవి విపరీతంగా కొడుతుంది. అసలు టాక్ అనేది బయటకు రావడం లేదు. ఎక్కడ చూసుకుని వర్షాల గురించి టాపిక్ వస్తుంది కానీ నలుగురు కూర్చొని మాట్లాడాలి, సినిమా గురించి డిస్కషన్ చేయాలన్నా కూడా ఎక్కడ అసలు గ్యాప్ రావడం లేదు. ఉదయం రాత్రి సాయంత్రం తేడా లేకుండా కొట్టలు కొడుతుంది వర్షము. సో అలాగే ఈ మూవీ యొక్క జానర్ కూడా కొంత మైనస్ చేసింది అయితే మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఏ సినిమాకైనా కానీ ఫైనల్ రన్ రావాలంటే ఫ్యామిలీ యొక్క సపోర్ట్ అయితే కావాలి. కానీ ఈ సినిమాకి వచ్చేసి ఫ్యామిలీ యొక్క సపోర్టే చాలా తక్కువైంది. ఎందుకంటే ఫ్యామిలీస్ కావాల్సి ఉంది, చిన్నపిల్లలు రాకూడదని యాక్చువల్గా ఏ సర్టిఫికేట్ అయితే ఇచ్చారు. మల్టీప్లెక్స్లో వచ్చేసి చిన్నపిల్లలు అలౌ లేదు. సో వాళ్ళ ఫ్యామిలీస్ చిన్నపిల్లలతో రావాలి కాబట్టి అక్కడ వచ్చేసి చాలా ఒక అడ్డుకట్టబడింది. అలాగే ఫ్యామిలీస్ ఎంజాయ్ చేయడానికి తగ్గట్టు కంటెంట్ కూడా లేదు. ఎన్ని చూసినా నరుకుడు కాల్చుడు తప్పితే ఒక సాంగ్స్ లేదు, ఫ్యామిలీ ఎమోషన్స్ లేదు, కామెడీ లేదు. ఆ వలన ఫ్యామిలీ కూడా కాస్త టార్గెట్ చేయడానికి కాస్త వెనకడుగుతున్నారు. సో ఈ విధంగా దాదాపు కలెక్షన్లు తగ్గడానికి కూడా కొంత కారణం అయితే అయింది. ఇవన్నీ కలుపుకొని OG మూవీ కలెక్షన్లు కాస్త బజ్జుకు తగ్గట్టు రాకపోవడానికి అయితే కారణం అయితే అయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అక్టోబర్ 2 వచ్చేసి కాంతార కూడా పోటీలో దిగుతుంది కాబట్టి ఆ సినిమాకి వచ్చేసి ఎక్కువ టాక్ వస్తే దాదాపు అంటే OG యొక్క ఫైనల్ రన్ అయితే ముగిసే అవకాశం అవుతుంది దాదాపు అంటే 300 కోట్ల వరకు అయితే. ఎందుకంటే కాంతారకు వచ్చి విపరీతమైన హైప్ ఉంది, అలాగే థియేటర్లు కూడా షేరింగ్ అయితే జరుగుతుంది. పడుకున్న మిరాయి సినిమా కూడా కాస్త కలెక్షన్లు అయితే వస్తూనే ఉన్నాయి. సో OG మూవీ బస్సుకు తగ్గట్టు కలెక్షన్లు రాకపోవడానికి కారణం వచ్చేసి వర్షాలు. సెకండ్ పాయింట్ వచ్చేసి ఫ్యామిలీకి తగ్గట్టు కంటెంట్ లేకపోవడం, చిన్నపిల్లలు అలో కాకపోవడం. సో ఈ విధంగా అయితే కంటెంట్ ఉంది. ఇది ఇప్పుడు 4 రోజుల వరకు OG మూవీ యొక్క కలెక్షన్ వచ్చేసి 230 కోట్ల వరకు అయితే ఉంది. సో దీనిలో ఫేక్ కలెక్షన్ అంతా 20 కోట్ల 15 అయితే కలుపుతుంటారు. దాన్ని మనం పెద్దగా కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. కావాలని పని కొట్టుకుని కొంతమంది రివ్యూవర్స్ అయితే పవన్ కళ్యాణ్ గారి సినిమాని తొక్కడం కూడా జరుగుతుంది. సో అలాంటి వాటిని మనం అయితే అవాయిడ్ చేయాలి. సో మనం ఫైనల్గా చెప్పుకునేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయినా ఎవరైనా ఉండొచ్చు. సో ఒక మాట అయితే చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి లేక లేక ఒక ఒరిజినల్ స్క్రిప్ట్తో సినిమా చూస్తే అది కూడా వర్షార్పణం అయితే అయిపోయింది అయితే మనమైతే గట్టిగా చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే నా ఎక్స్ప్లెనేషన్ ఒక లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Please like.